హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం ఏపీ క్యాపిటల్ అమరావతిలోని APCRDA బిల్డింగ్ ముందు అయితే ఉన్నాము. సో చాలా మంది కూడా ఈ యొక్క APCRDA బిల్డింగ్ గురించి అయితే అడుగుతున్నారండి, వీడియో చూపించానా. సో లాస్ట్ ఇయర్ అంటే అక్టోబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదో తారీఖున అయితే ఈ యొక్క APCRDA బిల్డింగ్ అయితే ఓపెన్ అవ్వడం జరిగింది. సో అప్పటి నుంచి చాలా మంది కూడా కామెంట్ చేస్తున్నారు అనమాట, ఈ యొక్క APCRDA బిల్డింగ్స్ అప్డేట్ ఇవ్వనా, ఎలా ఉంది ఏంటి అనేది కూడా. ఈ రోజు వీడియోలో యొక్క APCRDA బిల్డింగ్ గురించి క్లియర్గా అప్డేట్ ఇద్దామండి. లోపల ఎలా ఉంది కానీ బయట సిచ్యువేషన్ ఏంటి అనేది కూడా. సో చూస్తున్నారు కదా, ఇదేనండి APCRDA బిల్డింగ్. ఫ్రంట్ అంతా కూడా లోపల కార్తో పార్కింగ్తో ఫుల్గా నిండిపోయింది. బయట చిన్న పార్కింగ్ గ్రీనరీ కూడా బాగా రకరకాల చెట్లు అయితే బాగా నింపేస్తున్నారండి. అలాగే ఇక్కడ APCRDA ముందు ఎగ్జాక్ట్గా ఇక్కడ అన్న క్యాంటీన్కి సంబంధించిన వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఇది అన్న క్యాంటీన్ అండి. ఇవన్నీ కూడా మనకు ఈ యొక్క అన్న క్యాంటీన్కి సంబంధించిన బల్లలు అనమాట. అన్నీ వచ్చేస్తున్నాయి. ఆల్మోస్ట్ ఆల్ ఈ యొక్క అన్న క్యాంటీన్కి సంబంధించిన బిల్డింగ్ వర్క్ కూడా ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. ఇంకా కొంతవరకు బ్యాలెన్స్ ఉన్నట్టుంది. లోపలికి అయితే వెళ్ళి చూద్దాం ఈ యొక్క అన్న క్యాంటీన్కి సంబంధించిన వర్క్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా. అలాగే దీనికి ఫ్రంట్ కూడా మనకు నా నాలుగు బ్లాక్స్ అయితే ఉన్నాయి. ఆ బ్లాక్స్ ఏంటంటే వివిధ డిపార్ట్మెంట్కి సంబంధించి ఉన్నాయన్నమాట. ఒక్కొక్క బ్లాక్లో మూడు నాలుగు డిపార్ట్మెంట్కి సంబంధించిన వర్క్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు. కిందంతా కూడా ఇప్పుడే పోసినట్టున్నారండి. కింద మొత్తం కాంక్రీట్, సిమెంట్ కాంక్రీట్ నీట్గా పోసేస్తున్నారు అనమాట, ఫ్లోర్ లెక్క. పవర్ సంబంధించిన వైర్స్ లాక్ పెట్టుకున్నారు. కింద టైల్స్ వర్క్స్ ఇవన్నీ కూడా అయిపోయి ఉన్నాయి. ఇవి కూడా విండోస్ మిర్రర్తో క్లోజ్ చేస్తున్నారండి. కౌంటర్లు అనుకుంటాను, కౌంటర్లు అండి ఇవి. మళ్ళీ ఇక్కడ కూడా ఒక బిల్డింగ్ అయితే కడుతున్నారు, చూడొచ్చు. అవి బ్లాక్స్ అండి. ఈ యొక్క APCRDA సంబంధించి కొన్ని నాలుగు బ్లాక్స్ అయితే కట్టారు కదా అప్పుడు. ఆ యొక్క నాలుగు బ్లాక్స్ సంబంధించి అవి దాదాపు ఒక్కొక్క బ్లాక్స్ ఏంటంటే రెండు మూడు డిపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. స్వచ్ఛ భారత్ అని చెప్పేసి, స్వచ్ఛ ఆంధ్ర అని చెప్పేసి, అలాగే ఈ యొక్క పొల్యూషన్ పొల్యూషన్ డిపార్ట్మెంటు, అలాగే రియల్ ఎస్టేట్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి అలా బ్లాక్స్ అయితే ఉన్నాయి. ఈ ప్లేస్ అంతా ఇంకా కొంతవరకు చేస్తున్నారనమాట. కంప్లీట్ అయిన తర్వాత ఇదంతా పార్కింగ్ కోసం యూజ్ చేస్తారనుకుంటాను కంప్లీట్ అయిన తర్వాత. ఎందుకంటే కొంతవరకు ఇప్పుడు అలా పార్కింగ్ అయితే చేసుకున్నారు ఫ్రంట్. అది మనకు ఈ త్రీ రోడ్ అనమాట. ఇక్కడ నుంచే ఈ యొక్క గవర్నమెంట్కి సంబంధించిన బిల్డింగ్స్ కానీ అన్నీ కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతాయండి. ఇక్కడ నుంచే మనం గవర్నమెంట్ సిటీ అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ యొక్క Amaravati డిజైనింగ్ ఏంటంటే ఒక ఏ డిపార్ట్మెంట్కి సంబంధించి అన్నీ కూడా ఒక దగ్గర ఉంటుంది అనమాట. గవర్నమెంట్కి సంబంధించింది అది గవర్నమెంట్ సిటీ అని, అలాగే మీడియాకి సంబంధించి మీడియా సిటీ అని, అలాగే స్పోర్ట్స్ సిటీ అని, అంటే స్పోర్ట్స్ సంబంధించినంత ఒక దగ్గర, అలాగే ఫైనాన్స్ సిటీ మీరు బ్యాంక్స్కి సంబంధించి మొత్తం కూడా ఒక దగ్గర అలా అయితే ఉందన్నమాట డిజైనింగ్లో. చూడొచ్చు. ఇవన్నీ మొత్తం నాలుగు బ్లాక్స్ ఇవి.
కార్లు అయితే ఈ విధంగా పార్క్ చేసుకున్నారు. ఇదంతా కూడా మనకి ఏంటంటే రీసెంట్గా అటు సైడ్ మనకి వాటర్ పైప్స్ ఇన్స్టాలేషన్ అయితే జరిగింది. దానికోసం ఇవన్నీ కూడా నీట్గా ఇక్కడ మట్టి తీయడం అలా జరిగింది. ఇక్కడ ఒక మనకు ఒక పది పదిహేను షాప్స్ అయితే ఉండేయండి. టిఫిన్ షాప్స్ కానీ, ఆఫ్టర్నూన్ ఫుడ్ సెక్షన్కి సంబంధించిన చిన్న చిన్న హోటల్స్, టీ షాప్స్ ఇలా ఉండేది. ఇప్పుడు ఇవన్నీ కూడా అటువైపు అయితే షిఫ్ట్ అయి ఉన్నాయి. ఎందుకంటే కింద వాటర్ పైప్ సంబంధించిన వర్క్స్ అయితే జరిగాయి అనమాట. డ్రైనేజ్ సంబంధించిన వర్క్స్, వాటర్ పైప్స్ వర్క్స్ అవి. లంచ్ టైం ఇప్పుడు. ఈరోజు వీడియో తీసేది నేను ట్వంటీ ఫస్ట్ అండి. ట్వంటీ ఫస్ట్ రెండు రెండు వేల ఇరవై ఆరు ఆఫ్టర్నూన్ ఒంటి గంట పదిహేను నిమిషాలకి తీస్తున్నాను. ఇటు పక్క షాప్స్ ఉండే ఒక పది పదిహేను షాప్స్ ఇప్పుడు అన్నీ కూడా అటు సైడ్ ఉన్నాయి చూడండి. ఇప్పుడు షాప్స్ అన్నీ కూడా అటుపక్క ఉన్నాయండి. ఫ్రంట్ APCRDA ఫ్రంట్ సైడ్ కొంతవరకు గ్రీనరీ అనమాట. అంటే బయట గేట్ బయట బాగుంది. సో మొన్న రీసెంట్గా ఒక నైట్ వ్యూ కూడా అప్లోడ్ చేశానండి. నైట్ పూట Amaravati ఎలా ఉంది ఏంటనేది అందులో చూసిన ఇంకా ఎలా ఉంటుంది అర్థం ఉంటుంది. సో నైట్ అయితే రకరకాల కలర్స్ అయితే డిస్ప్లే అవుతుంది ఇక్కడ చూడండి. ఈ పార్కింగ్ అంతా కార్లతో ఫుల్ అయిపోయి ఉందండి. యాక్చువల్గా ఇప్పుడు లంచ్ టైం అంతవరకు కొంతవరకు ఖాళీ ఉంది, కానీ లేదంటే మొత్తం ఇంకా ఫుల్గా ఉండేది కార్స్. ఫ్రంట్ సైడ్ బిల్డింగ్ అది కూడా బాగుందండి. ఇది ఎగ్జాక్ట్గా బిల్డింగ్ ముందు పార్కింగ్ అంతా కార్లతో నిండిపోయి ఉన్నాయి. ఫస్ట్ టైం అండి గవర్నమెంట్ బిల్డింగ్ ఈ ఈ లెవెల్లో ఉండడం. అసలు ఒక మనకు తెలుసు కదా గవర్నమెంట్ బిల్డింగ్స్ ఎలా ఉంటాయి అంటే అనేది కూడా. ఇక్కడ ఎంట్రీలోనే ఇక్కడ రైతులకు సంబంధించిన డిపార్ట్మెంట్, అంటే రైతులు భూములు ఇచ్చి ఉంటారు కదా, వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే ఇక్కడ వచ్చి కనుక్కోవచ్చు అనమాట. సో ఇక్కడ లిఫ్ట్, అలాగే మనకి ఇక్కడ యూనియన్ బ్యాంక్ సంబంధించిన ఏటీఎం కూడా ఉంటుందండి. ఇది క్యాంటీన్, ఇది మనకు క్యాంటీన్ అనమాట. లోపల వీళ్ళంతా కూడా రైతులండి. ఇక్కడ భూములు ఇచ్చిన రైతులు అనమాట. వాళ్ళకి ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ వచ్చి సాల్వ్ చేసుకొని వెళ్తుంటారు. చూడండి అసలు ఎలా ఉందో లోపల.
స్టార్ట్ అయింది. ఇక్కడ లిఫ్ట్ దగ్గర ఏంటంటే డీటెయిల్గా ఉంటుంది అనమాట. అంటే సెవెంత్ ఫ్లోర్ వరకు ఏ ఏ ఫ్లోర్లో ఏ ఏ డిపార్ట్మెంట్ ఉందో ఉండదని. సో ఫస్ట్ ఫ్లోర్లో మీరు చూసుకోవచ్చు ఏవి సెమినార్ హాల్స్ కానీ కాన్ఫరెన్స్ హాల్స్. అలాగే సెకండ్ ఫ్లోర్లో ఇది, అలాగే థర్డ్ ఫ్లోర్కి సంబంధించి fourth floor, fifth floor, sixth, seventh, ఒక్కొక్క ఫ్లోర్కి సంబంధించి క్లియర్గా ఉంటుంది అనమాట ఏ ఏ డిపార్ట్మెంట్ ఉంది ఏంటనేది చూసుకొని వెళ్ళొచ్చు. ఎవరిని కలవాలనుకున్నా కూడా ఏ డిపార్ట్మెంట్ ఉంటుంది. లోపల చెట్లు కూడా బాగున్నాయండి. ఇక్కడ చిన్న రైతులు ఇక్కడ చిన్న స్టాల్ లాగా పెట్టుకున్నారు అనమాట. ఇక్కడ ఎస్బీఐ ఏటీఎం కూడా ఉంటుంది. ఇక్కడ లిఫ్ట్ పక్కనే ఉంటుందండి అది. ఫస్ట్ ఫ్లోర్కి అయితే చూద్దాము, ఫస్ట్ ఫ్లోర్లో ఎలా ఉంది అంటే అనేది. బిల్డింగ్ చూడండి ఏ లెవెల్లో ఉందో. సో ఈ APCRDA బిల్డింగ్ మొట్టమొదటిసారిగా అంటే సచివాలయం అసెంబ్లీ ఉన్నాయి కానీ ఇప్పుడు దానికి మళ్ళీ కూడా పర్మనెంట్ సచివాలయం అసెంబ్లీ కడుతున్నారు కదా, ఐకానిక్ టవర్స్ అని అసెంబ్లీ అని. సో ఇది మనకి APCRDA బిల్డింగ్లో పర్మనెంట్, Amaravati లో ఈ యొక్క APCRDA బిల్డింగ్ మనకు పర్మనెంట్ బిల్డింగ్ అనమాట. గవర్నమెంట్ బిల్డింగ్ మొట్టమొదటిసారిగా ఓపెన్ అయింది. ఇది మొట్టమొదటి బిల్డింగ్ అని చెప్పుకోవచ్చు Amaravati లో గవర్నమెంట్ బిల్డింగ్ సంబంధించి. కూడా ఫ్రంట్ ఫస్ట్ ఫ్లోర్ అండి ఇది. చూడండి డిజైన్, అది అసెంబ్లీ అండి, సారీ హైకోర్టు అది, అసెంబ్లీ అంటున్నా సారీ, హైకోర్టు అది. అసలు నెక్స్ట్ లెవెల్లో ఉందండి బిల్డింగ్ మాత్రం లోపల. సో ఇదండి, చూసారు కదా ప్రస్తుతం యొక్క APCRDA బిల్డింగ్ అయితే ఈ విధంగా ఉంది లోపల కానీ బయట కానీ.